semaglutide మరియు tirzepatide అనేవి weightloss మందులు. అంతకుముందు వచ్చిన మందులతో కంపేర్ చేస్తే ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఈ మందుల కారణంగా బేరియాట్రిక్ మరియు మెటబాలిక్ సర్జరీస్ అంతరించిపోతాయా? obesity అనేది చాలా కాంప్లెక్స్ ప్రాబ్లం. వందల కొద్ది హార్మోన్లు, వేల కొద్ది జీన్స్ బాడీ యొక్క ఎనర్జీ బ్యాలెన్స్ కంట్రోల్ చేస్తుంటాయి. బాడీలో ఎంత ఫ్యాట్ ఉండాలో నిర్ణయిస్తాయి. semaglutide అంటే వెగోవి, ఒజంపిక్ లేదా రైబల్సస్. ఇది ఒక సింగిల్ హార్మోన్ GLP-1 లాగా పనిచేస్తుంది. దీంతో టోటల్ బాడీ వెయిట్ లో 10 నుంచి 15% యావరేజ్ గా తగ్గే అవకాశం ఉంటుంది. tirzepatide అంటే zepbound లేదా mounjaro. ఇది రెండు హార్మోన్ లాగా పనిచేస్తుంది, GLP-1 మరియు GIP. దీంతో టోటల్ బాడీ వెయిట్ లో 15 నుంచి 20% దాకా తగ్గే అవకాశం ఉంటుంది. కొత్తగా రిటాట్రుటైడ్ అనే మందు కూడా రాబోతుంది. ఇది GLP-1, GIP మరియు గ్లూకగాన్ లాగా పనిచేస్తుంది. ఈ యొక్క రిటాట్రుటైడ్ మందుతో యావరేజ్ గా టోటల్ బాడీ వెయిట్ లో 17 నుంచి 24% దాకా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకో పక్క బేరియాట్రిక్ మరియు మెటబాలిక్ సర్జరీస్ 200 పైగా హార్మోన్లలోను 5000కు పైగా జీన్స్ లోను మార్పులు తీసుకొచ్చి లాంగ్ లాస్టింగ్ గా బరువును తగ్గిస్తాయి. లాంగ్ టర్మ్ లో షుగర్ జబ్బును కంట్రోల్లో పెడతాయి. బేరియాట్రిక్ మెటబాలిక్ సర్జరీస్ తర్వాత టోటల్ బాడీ వెయిట్ లో యావరేజ్ గా 40% పైగా తగ్గే అవకాశం ఉంటుంది. మందులు వాడటం వల్ల బరువు తగ్గితే ఆ తగ్గిన బరువును మెయింటైన్ చేయడానికి చాలా మంది లైఫ్ లాంగ్ ఈ మందుల్ని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. అదే బేరియాట్రిక్ సర్జరీ అనుకోండి, ఒకసారి చేస్తే సరిపోతుంది. లాంగ్ టర్మ్ లో ఈ మందులు వాడటం వల్ల ఏమేమి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది ఇంకా డేటా లేదు మన దగ్గర. అదే లాంగ్ టర్మ్ లో బేరియాట్రిక్ మెటబాలిక్ సర్జరీస్ యొక్క సేఫ్టీ అండ్ ఎఫికసీ పైన చాలా డేటా ఉంది. బేరియాట్రిక్ మెటబాలిక్ సర్జరీస్ కాస్ట్లీ అనిపించవచ్చు, కాకపోతే ఈ మందులను లాంగ్ టర్మ్ లో వాడామనుకోండి, అయ్యే ఖర్చుతో కంపేర్ చేస్తే బేరియాట్రిక్ అండ్ మెటబాలిక్ సర్జరీస్ అయ్యే ఖర్చు చాలా తక్కువ. ఇవన్నీ ఒక పక్క, ఈ lifestyle modifications, medicines, bariatric metabolic surgeries అనేవి కాంప్లిమెంటరీ టు ఈచ్ అదర్. అవి కాంపిటీటర్స్ కాదు, ఒకదానికొకటి కాంపిటీషన్ కాదు. అవి 200 పైగా హార్మోన్లలోను 5000కు పైగా జీన్స్ లోను మార్పులు తీసుకొచ్చే మందు ఇప్పటిదాకా పుట్టలేదు, ఫ్యూచర్ లో పుట్టే అవకాశం కూడా లేదు. బేరియాట్రిక్ మరియు మెటబాలిక్ సర్జరీస్ యొక్క ఆల్ ఎఫెక్ట్స్ ను రెప్లికేట్ చేసే మందులు ఇప్పటిదాకా లేవు.